వారు అన్ని వారే చేసిండ్రు బెల్ట్ షాపులు తెరిచిండ్రు అడ్డగోల్గా ఇష్టారాజ్యంగా ఈరోజు ఆ బ్రీవరేజ్ కంపెనీకి సంబంధించి ఏ విధంగా చెప్పిండ్రో ఆ విధంగా చెప్పింది కానీ అధ్యక్ష ఈరోజు చౌక ధరలకు సంబంధించిన షాపులలో కూడా అమ్ముకునే అవకాశం ఇచ్చిన అధ్యక్ష వారు అనేక సందర్భాల్లో అనేక సందర్భాల్లో వారు పట్టుబడ్డది అధ్యక్ష ఈరోజు వారు మాట్లాడతారే దయ్యాలు వేదాలు పలికినట్టున్నాయి అధ్యక్ష ఈరోజు ఏంది అధ్యక్ష ఇది మేమేం చెప్పినాం లీకేజెస్ని అరెస్ట్ చేస్తాం అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ తీసుకొస్తాం దానివల్ల ఈ విధంగా మాకు రెవెన్యూ పెంచే అవకాశం ఉంటుందని చెప్పినాం దాన్ని దాన్ని తీసుకుపోయి ఆయనకున్న నిజంగా అనుభవంతో దాని అటెడర్ తీసుకుపోయి ఆ విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధ్యక్ష చాలా సమయం ఇచ్చారు అధ్యక్ష వారికి దయచేసి ప్రశాంత్ రెడ్డి గారు కంక్లూడ్ కూడా చేయడం జరిగిందని వారు చెప్పిండ్రు దయచేసి ఇప్పుడు మా సభ్యులకు అవకాశం అని కోరుతా ఉన్నాను ఒక్క ఒక్క నిమిషం అన్న అన్న మినిస్టర్ గారు వన్ మినిట్ వన్ మినిట్ వన్ మినిట్ మినిస్టర్ గారు వన్ మినిట్ నే ప్రశాంత్ రెడ్డి గారు నేను కూడా ఒక ఇంటర్వ్యూని అవుతాను ఈ హరితారము పది సంవత్సరాల నుంచి రెండు వందల చిల్లర మొక్కలు నాటి కోట్లో మొక్కలు నాటినామని చెప్పిండ్రు నాకు నా దృష్టికి వచ్చింది ఏంటంటే కోనా కార్పస్ అని చెప్పేసి ఒక చెట్టు అది దానికి నీళ్ళు అవసరం లేదు ఏడ ఎడితే ఆడ పెరుగుతుంది అది ఆక్సిజన్ తీసుకుంటుంది కార్బన్ డైఆక్సైడ్ వదుగుతుంది పిట్ట కూడా దాని మీద ఊసోదు అట్లాంటి చెట్లు మీరు తెలంగాణ రాష్ట్రం మొత్తం పెట్టి ఒకటి వన్ మినిట్ వన్ మినిట్ నేను ప్రభుత్వానికి కూడా సూచన ఏం చేస్తుందంటే ఈ కోనా కార్పస్ చెట్లు ఎక్కడైతున్నాయో వాటిని అన్నింటినీ తీసేయవలసిందిగా ప్రభుత్వానికి నేను సార్ అది రెండు వందల డెబ్బై రెండు వందల డెబ్బై కోట్ల మొక్కల్లో అనేక రకాల మొక్కలు ఉన్నాయి సార్ దాంట్లో మీరు చెప్పింది ఉంటే వెరిఫై చేసుకోండి వెరిఫై అయిపోయాను సార్ సార్ అట్లనే వెరిఫై అయిపోయాను సార్ వెరిట్ ఒక్క నిమిషం మీరు ఏ రోడ్ చూడండి ఏ ఊరు చూడండి అయితే నేను చెప్పినాను సార్ అదే చెప్తున్నాను సార్ అదే చెప్తున్నాను సార్ ఏడు శాతం గ్రీన్ కవరేజ్ పెరిగింది అని చెప్పినాం కదా సార్ అది లెక్కల్లో ఉన్నది ఈ ఏడు శాతం గ్రీన్ కవరేజ్ పెరిగిన దాంట్లో ఎవెన్యూ ప్లాంటేషన్ అంటే రోడ్ల మీద పెట్టే మొక్కలతోటి వన్ పర్సెంట్ కూడా ఉండదు సార్ ఐదు శాతం ఫారెస్ట్ రీజనరేషన్ ఏదైతే చేసినామో ఫారెస్ట్ని సీడ్ సీడ్లు పోసి ఫారెస్ట్ ఏదైతే పెంచిర్రో అటువంటి అన్నీ కూడా ఆరు శాతం అవే ఉంటాయి సార్ ఇవన్నీ ఒక వన్ టూ పర్సెంటే ఉంటాయి సార్ ఐదు శాతం ఆ ఫారెస్ట్ దాంట్లో ఉంటుంది సార్ అనేక అవాళ్ళు వచ్చినాయి సార్ అయితే ఆరం ప్రోగ్రామ్కి సరే మీరు చెప్పింది అదే ఉంటే ప్రభుత్వానికి చేపించండి సార్ ఒకటి రెండు సార్ శ్రీధర్బాబు గారు చాలా చిల్కపోలుకులు పలికినారు సార్ ఇప్పుడు నేనేమంటున్నా అంటే సార్ నేనేమంటు సార్ సార్ నేనేమంటున్నా అంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మీరు మేనిఫెస్టోలో చెప్పినట్టు బెల్ట్ షాపుల్ని తీసేయండి ప్రభుత్వం మీదే ఉన్నది మీరు మేనిఫెస్టోలో చెప్పినట్టు బెల్ట్ షాపులు తీసేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ అదే అధ్యక్ష బెల్ట్ షాపులు తీసేయాలి అట్లనే ఆదాయం పన్నెండు వేల కోట్లు పన్నెండు వేల కోట్లు అంటే మామూలు మాట కాదు సార్ పన్నెండు వేల కోట్లు ఇవాళ పెంచాలా అని అంటే ఎన్ని రేట్లు పెంచుతారు సార్ ఏం చేస్తారు సార్ ఏ పిలుపు రేజ్ సార్ ఇదంతా కూడా సార్ ఇది అన్యాయం సార్ పన్నెండు వేల కోట్లు పెంచడం అయితే ప్రజల్ని మందె దారి లేకపోతే ప్రజల మీద భారం మోపడం ఈ రెండు విషయాలే మరి టార్గెట్గా పెట్టుకున్నారు దయచేసి దీని మీద పునరాలోచించాలి బెల్ షాపులు ఎత్తేయాలి ఈ పన్నెండు వేల కోట్లు ఆదాయం పెంచాలన్న దాన్ని వాపస్ తీసుకోవాలని చెప్పిన డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నారు కోమటిరెడ్డి దాదాపు అధ్యక్ష గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎక్సైజ్ ఆదాయాన్ని ఎట్లా పెంచుతారు అంటూ ప్రస్తావించిన అధ్యక్ష ఆ విషయానికి వస్తే